శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఒక కలశం మీద ఆవాహనగా ఆవాహన మంత్రంతో ఆవాహ అలాంటి మంత్రయుక్తమైనటువంటి శ్లోకంతో ఆయన్ని ధ్యానించటం. భగవద్గీతలోనే చెప్పాడు కృష్ణుడు, దైవాధీనం జగ దైవాధీనం జగత్ సర్వం. మరి ఒక విధానాన్ని నిర్ణయించారు. ఎలా? ఈ ఈ ఆశ్రమ ఆహార నియమంతో ఇంద్రియ నిగ్రహంతో జీవించాలి. అలా జీవించినటువంటి వాళ్ళకి కొన్ని సంస్కారములు చేసి తపస్సు చేసి సిద్ధి పొంది ఆవిడ అనుగ్రహాన్ని పొందుతాడో ఆ మంత్రం చెబుతుంది. మనం ఏ దేవతని ఎందుకు కోరాలి అంటే, మాకు అందరికీ దొండకాయ కూర ఇష్టపడతాం. ఒకందుకు ఒక రుగ్మత పోవటానికి మనం మనకే అనేక రూపాలు ఉన్నాయి. భగవంతుడికి ఎన్ని రూపాలు ఉండాలండి? చాలా. ఆయన దశావతారాలు అంటే చాలా, దశకోటి అవతారాలు ఉన్నాయి ఆయనకి, దశకోటి అవతారాలు ఉన్నాయి. ఇప్పుడు నేనే ఉన్నాను, మీరే ఉన్నారు. అలాగే ఒక బావగారికి బావమరిది, ఇంకో బావమరిదికి బావగారు. ఎన్ని రూపాలండి మీకు? మావయ్య ఏంటి ఇన్ని రూపాలు ఏంటి మీకు ఉన్నాయి కదా. మరి మనకే ఎన్ని రూపాలు అంటే ఎన్ని రూపాలు ఉండాలి? మన తయారు చేసిన వాడు ఆయన, మన సృష్టించిన వాడు కనుక అందుకుని ఇన్ని రూపాలు భగవంతుడు. అవి పొందే నిమిత్తమే ఇన్ని రకముల ఆయన్ని స్తుతిస్తూ, అంటే మన ఫ్రెండ్ ఉన్నాడు ఒకడు, లేకపోతే స్నేహితుడు ఉన్నాడు, లేక ఒక బంధువు ఉన్నాడు, నాయనా ఈ పని చేసి పెట్టవయ్యా అన్నాడు. అవన్నీ ఈ పని కావాలి అంటాం, చేస్తారు. ఎవరికి ముక్కు మొహం తెలియని వాడు నాకు పని చేసి పెట్టమంటే ఎందుకు చేయండి? ఆయనకు ప్రయాప్తి ఉంటుంది. ఆయనకి ముందు వాళ్ళు ముందుంటారు, తర్వాత వాడిని నేను, ఆ తర్వాత కదా నాకు పని చేస్తాడు. కనుక వరుస ప్రయాప్తి అనేది ఉంటుంది. మనం భగవంతుడికి ఎంత దగ్గరగా ఉంటామో అంత ప్రయాప్తిలో ముందుంటాం. ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ని మెయింటైన్ చేయాలి భగవంతుడికి మనకి మధ్య. నిరంతరం నిత్యం స్తుతించి స్తోత్రం చేస్తూ ఉంటే ఆయనకు గుర్తుగా ఉంటాం, ఆయనకి రోజు టచ్లో ఉంటాం. ఒక విఘాతం వచ్చింది ఒక పది సంవత్సరాలు బంధువులకి అయింది, ఏమోనండి వాళ్ళు ఎవరో మాకు తెలియదు, మా పెద్దలు ఎవరో చెప్పలేదు, మాకు తెలియదండి, వాళ్ళు మా ఇంటి పార్టీ వాళ్ళే కానీ మాకు తెలియదండి, మేము చూడలేదండి అంటారు. ఆయన కూడా అంటాడుగా మాట అలాగా. అందుకని మనం ఏం చేయాలి? నిత్యం దీపారాధన చేసుకోవడం, మనకి చేతనైనటువంటి, మనకి ఋషులు ఓల్డించారు, వేదమంత్రాలు చదవక్కర్లేదు, వేదమంత్రాలు చదివితే కానీ భగవంతుడు ప్రసన్నం కాడా అంటే ఆయా సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియపరుస్తున్నాను. స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః.
విశ్వవేదాః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతి.
భద్రం కర్ణేభిః.